ఒక ఈ కలిపే ప్రయత్నం, సమాజాన్ని కలిపే ప్రయత్నం చేసిన మహానుభావులు యొక్క ఇద్దరి యొక్క తిథులు ఈరోజు కలవటం చాలా శుభదినం. అలాంటి వారు యొక్క ఏదైతే వాళ్ళు చేశారో ఆ పనిని మనం చేసేదానికి పూనుకోవాల్సినటువంటి కూడా అన్యులు. వాళ్ళైతే ఏదైతే చేస్తానని అనుకున్నారో ఇది ఎందుకు ఈరోజు పెట్టామంటే మనం మీరందరూ కూడా ధర్మం, వాళ్ళు ఏదైతే ధర్మం కోసము వాళ్ళ జీవితాన్ని త్యాగం చేశారో ఆ త్యాగ పుట్టినటువంటి ఈ భారతములో మనం కూడా వాళ్ళ అడుగుల్లో మనం ఒక అడుగు వేద్దాము. మీరు కూడా ఎప్పుడో ఎప్పుడో జన్మలో ఇసిపెట్టేసినది బాటను మళ్ళా తగిలించేదానికి ఈరోజు మీరందరూ కూడా ఇక్కడ వచ్చినారు. ఇది చాలా పవిత్రమైన కార్యాన్ని మీతో చేయించాలనుకుంటున్నాను. అది యొక్క ఆదిశంకరుల యొక్క అనుగ్రహం ఇది మీ అందరికి కూడా. దీనికి మనం ఒక క్రతువుతో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం. ఇక్కడ మనందరం కూడా వచ్చిన కార్యం ఏమంటే, ఏదైతే ఈ మహత్తరమైన కార్యములో
కరెంట్ లేదు, కరెంట్ లేదు.
మనమందరం కూడా ముందు వరుసలో ముందుగా ఉండి మన ముందుండి మన సైన్యాన్ని తయారు చేసుకునేదే ఈ యొక్క కార్యం. ధర్మాధికారి సంకల్పము. ఏ సంకల్పము? సమాజంలో సామరస్యంగా అందరూ ఉండాలా. అందరూ ఎప్పుడైతే సమాజంలో సామరస్యంగా ఉంటారో అప్పుడు సమాజము హితంగా ఉంటుంది. సమాజం అంటే ఏంది? సమాజంలో మనము కూడా ఉండాము. ఏ సమాజాన్ని కూడా విడదీసేదానికి మనకు అర్హత లేదు. మనం అందరూ కలిసిమెలిసి జీవించాలా. ఈ జీవించేదానికి ఇప్పుడు ఉండే 2025లో ఈ విశ్వాసనామ సంవత్సరములో మనం అందరం కూడా మన సమాజానికి, మానవ సమాజానికి ఆ మానవుడు ఎవరైనా కానీ, అతను ఏ యొక్క యోనిలో జన్మించినప్పటికీ, ఏ సమాజంలో ఉన్నప్పటికీ, ఏ వర్ణములో ఉన్నప్పటికీ, ఏ యొక్క వృత్తిలో ఉన్నప్పటికీ వాళ్ళందరినీ కూడా మనము సామరస్యంగా తీసుకొచ్చి ఈ సమాజము హితము కోసము మనము కంకణబద్ధులమయ్యే ఈ యొక్క శుభదినం.
మంచి రోజు ఇది. ఒక ఇద్దరు మహాత్ములు పుట్టిన యొక్క నక్షత్రము కానీ ఆ యొక్క తిథి కానీ ఈరోజు రావడము, మనము వారి కోసము, వారి యొక్క లక్ష్యం కోసము పని చేసేదానికి మీరందరూ రావడము తాత్కాలికమేది కాదు. ఇది యొక్క భగవంతు యొక్క సంకల్పమే. భగవంతుడు మనకందరికి తెలుసు, శివుని ఆజ్ఞ లేదే చీమ కుట్టును. ఇది కరెక్టే కదా. ఈరోజు శివుని ఆజ్ఞ ఉంది కాబట్టి మీరందరూ హాజరైనారు. ఏదో స్వామి పిలిచినాడు అనేది అది ఊరికే. మన మాతంగ మహాస్వామీజీ పిలిచినాడు అనేది ఊరికే అది. కానీ మీరు మీ యొక్క జన్మను, మీ యొక్క మానవ యొక్క జన్మను సార్థకం చేసుకునేదానికి ఒక మంచి పని కోసము భగవంతుడే మిమ్మల్ని ఇక్కడికి చేర్చినాడని చెప్పి మీరు గమనించాలి. ఒక జగద్గురువు, ఇద్దరు జగద్గురువులు.